రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారీ సంక్షోభం మరొకసారి తెర మీదకి రాబోతుంది. మరో ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి బకాయి కూడా ఐదు వేల కోట్ల రూపాయలు కూడా మరోసారి అప్పు చేయబోతున్నటువంటి కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ ఈ ఆర్బీఐ నుంచి నేరుగా తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, లేదంటే తెలంగాణ సంక్షేమ పథకాలని చెప్తారా, లేదంటే డెవలప్మెంట్స్ పథకాలు చెప్తారా, ఇంకేమైనా కంపెనీలు మినహాయింపు చేసేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కుదువబెట్టి చేస్తారా అనేది కూడా సంక్షోభంలో నిండుకుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఈ యొక్క ఐదు వేల కోట్లతో పెట్టుకున్నటువంటి పరిస్థితి దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్లకు మన తెలంగాణ రాష్ట్రం అప్పు చేరుకుందని మరికొంతమంది నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఇరవై మూడు నెలల్లో కార్పొరేషన్ లోను మినహాయించి దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్లకు చేరనున్న కాంగ్రెస్ చేసినటువంటి రేవంత్ సర్కార్ చేస్తున్నటువంటి అప్పిది. చూద్దాం ఒక్కసారి ఆర్బీఐ ఇచ్చినటువంటి లేఖ ఇది. The auction of state government securities, కొన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి బీహార్ కావచ్చు, ఛత్తీస్గఢ్, గుజరాత్, హర్యానా, జమ్మూ అండ్ కాశ్మీర్, కేరళ, మణిపూర్, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం, తమిళనాడు, తెలంగాణ, ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్, దాదాపు ఫోర్టీన్ పద్నాలుగు రాష్ట్రాలు కూడా ఆయా సంబంధించినటువంటి శాఖకు సంబంధించినటువంటి కావచ్చు, రాజస్థాన్లో సంబంధించినటువంటి ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే అప్పు ఏదైతే కోరుతుందో దేశం నుంచి ఆర్బీఐ సంబంధించినటువంటి దేశ వ్యవస్థలో, లేదంటే నేషనల్ బ్యాంకు ఇండియాకు సంబంధించినటువంటి అప్పు తెచ్చుకున్నటువంటి మాట వాస్తవం. కానీ అక్కడ కుదువ పెట్టేటువంటి ఏం సెక్యూరిటీస్ ఉన్నాయి, లేదంటే ఆ సెక్యూరిటీస్ ఉన్నటువంటి వాల్యూస్ ఏంటో కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది అఫీషియల్గా ప్రెస్ రిలీజ్ ఆర్బీఐ చేసినటువంటి ప్రెస్ రిలీజ్ ఇది, ఒక్కసారి చూద్దాం. Auction of the state government securities November twenty ఫస్ట్న వచ్చినటువంటి లెటర్ ఇది. Auction of state government securities, the following state governments have offered to the sell stock by way of auction for an aggregate amount of twenty six thousand five hundred and fifty four fifty rupees కూడా వాల్యూ సంబంధించినటువంటి ఆక్షన్ ఏదైతే అమ్మడానికి వీలుగా ఉంటుందో ఆ అమ్మకాలంతా కూడా ఆక్షన్ క్రోర్లో కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆక్షన్లో పెట్టేసి మాకున్నటువంటి డిస్కౌంట్ కావచ్చు, లేదంటే మాకున్నటువంటి చాలా తక్కువ వడ్డీతో రుణాలు రుణాలు ఇవ్వండి అంటూ కూడా ఆర్బీఐకి చేసినటువంటి లేఖ ఇది. అయితే ఆ ఇరవై ఆరు వేల యాభై వందల యాభై ఐదు వందల కోట్లకు సంబంధించినటువంటి ఆ అమౌంట్లో మన రాష్ట్రం వచ్చేసి దాదాపు యాభై వేలకు సంబంధించినటువంటి కోట్లు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి రెండు లక్షల యాభై వేల కోట్లకు కూడా చేరుకున్న తర్వాత కూడా మరలా ఐదు వేల రూపాయ ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి వాల్యూని తగ్గట్టు కూడా తెలంగాణ రాష్ట్రం ఏం అమ్ముతా ఉంది, ఏం సెక్యూరిటీ డిపాజిట్ చేస్తూ ఉందో కూడా ఒక్కసారి చూద్దాం. ఐదు వందల కోట్లకు సంబంధించినటువంటి ఒక డిపాజిట్, లేదంటే ఒక సెక్యూరిటీ ఆక్షన్లో, లేదంటే రెండు వేల కోట్లకు సంబంధించినటువంటి ఒక ఆక్షన్, పదిహేను వందల కోట్లు ఒక ఆక్షన్, మళ్ళీ వెయ్యి వెయ్యి కోట్లకు సంబంధించినటువంటి ఒక ఆక్షన్, మొత్తంగా మొత్తం కలిపితే ఐదు ఇరవై ఐదు నాలుగు ఐదు మొత్తం ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి బకాయి ఏదైతే ఆ రుణం కావాలని కోరుకుంటుందో ఆ కుబేర్ సిస్టమ్ ద్వారా మాకు లాటరీ ద్వారా మాకు ఒక ఒక డిప్ ద్వారా కూడా మరో ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి అప్పు చేయబోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. The auction will be conducted on the Reserve Bank of India core banking solution e Kuber system on November twenty fifth Tuesday. The government stock up to ten percent of the notified amount of the sale of each stock will be allotted to eligible individuals and the constitutions institutions subject to a maximum limit for an percentage of notified for a amount అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొన్న అక్టోబర్ పదిహేనో తారీఖు రోజు వచ్చినటువంటి కోట్ల రూపాయలు వెయ్యి కోట్లు అప్పు చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం దీంతో దాదాపు seven point five seven point త్రీకి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అంత భారీ మొత్తాన్ని కూడా ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షోభమా లేదంటే ఇంకేమన్నా అనాలో కూడా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, లేదంటే రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి లేదంటే మహిళలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కావచ్చు, ప్రపంచానికి ఇచ్చినటువంటి మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి జ ఆ సంపద అంతా కూడా మేమే తయారు చేశామంటూ, లేదంటే తెలంగాణ రాష్ట్రం సంపద ప్రపంచానికి ఒక తలమానికంగా నిలుచుకుంటూ నిలుస్తుందని చెప్పేసి ఆ వట్టి మాటలు ప్రభ ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో మకాబేసింది. కానీ దానంతా కూడా పటాపంచలు చేస్తూ, లేదంటే ఇక్కడ లంకె బెందలు ఉన్నాయి, ఈ బెందలు ఉన్నాయి, లేదంటే మేము వచ్చిన తర్వాత మొత్తం ఖాళీ అయిపోయినాయని చెప్పేసి మాట వరుసకు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో మకా వేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది ఒక ఘోర అపజయమా, పరాజయమా, లేదంటే విక్టరీ తర్వాత కొంచెం డిఫెక్ట్ అంటూ కూడా ఏమీ తెలియని పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాష్ట్రం నడవాలంటే లేదంటే సంక్షేమం రావాలంటే కొంత మేర డబ్బు అవసరం ఉన్నప్పటికీ ఆ డబ్బుని సంపద క్రియేట్ చేయాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో విధాలుగా ఉంది. అది టూరిజం కావచ్చు, IT sector కావచ్చు, జాబ్స్ విషయం కావచ్చు, లేదంటే ట్యాక్స్ కావచ్చు, లేదంటే ఆ ల్యాండ్ రీసేల్ వాల్యూకి సంబంధించినటువంటి అంతా ఇప్పటికీ కోట్లకు కోట్లకు సరిపడా ఉన్నటువంటి ల్యాండ్లు అమ్మేస్తున్నారు. లేదంటే IT సెక్టార్లో ఉన్నటువంటి కొత్త IT companies కొంతవరకు రాకపోవడము, లేదంటే మొన్న IT IT శాఖ మంత్రి చేసినటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు చేసినటువంటి మీటింగ్స్ ఏదైతే సెక్రటరియట్లో చేసినటువంటి మీటింగ్ ఏదైతే కంపెనీ రాకముందే కంపెనీ పెట్టింది, లేదంటే ఇంత ఇంత కోట్లు పెట్టుబడి పెట్టబోతుందని చెప్పేసి కంపెనీ రిజిస్టర్ కాకముందే ఏడు ఆరు రోజుల క్రితమే చేసినటువంటి ఆ వీడియో కాస్త కొంచెం వైరల్గా మారింది. అది టీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, లేదంటే పక్క పార్టీల సోషల్ మీడియా కొంచెం బలంగా ప్రచారం చేస్తే దాని మీద రెస్పాండ్ అయినటువంటి IT శాఖ మంత్రులు అక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ అడిగితే కూడా ఆ క్వశ్చన్స్ ఆ జియోకు సంబంధించినటువంటి జియో కూడా మేము రిలీజ్ చేయలేదు, వాళ్ళకి ఎలా తెలుస్తుందని చెప్పేసి బిత్తర మోహాలు వేసుకున్నటువంటి మంత్రిత్వ శాఖలని చెప్పుకోవచ్చు. ఇది ఒక్కటే మంత్రిత్వ శాఖ కాదు, అనేక శాఖలలో కూడా ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పోలీసు శాఖకు సంబంధించినటువంటి వెహికల్స్లలో పెట్రోల్ కావచ్చు, లేదంటే డీజిల్ బండ్లకు వేయాల్సినటువంటి డీజిల్ బండ్లు లేకపో ఆ డీజిల్ కాస్ట్ కూడా బిల్లులు రాకపోవడం పరిస్థితి. ఏదైతే డిపార్ట్మెంట్ల వారీగా కూడా పెట్రోల్ బంకులకు కావచ్చు, లేదంటే అక్కడ డీజిల్ ట్యాంకర్లకు సంబంధించినటువంటి డీజిల్ కూడా బిల్లు చెల్లించకపోవడంతో అక్కడికక్కడ ప్రైవేట్ హై వెహికల్స్ని కూడా హైయర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటికి మొన్న అంబులెన్స్ సర్వీసెస్లో డీజిల్ కావచ్చు, లేదంటే అక్కడ ఫ్యూయల్ అయిపోవడంతో అనేక మంది అక్కడ ఆఫీసర్స్ వాళ్ళను రిక్వెస్ట్ చేస్తే, ఆ డ్రైవరు లేదంటే అక్కడ టెక్నీషియన్ రిక్వెస్ట్ చేస్తే నెట్టి నెట్టినటువంటి పరిస్థితి వీడియో కాస్త వైరల్గా మారింది. ఇదే కాకుండా కూడా అనేక రకమైనటువంటి సంక్షోభాలు ఉన్నాయి. అటు సంక్షేమ పథకాలు డబ్బులు లేవు, లేదంటే ఇటు ఖర్చు పెడదామంటే డబ్బులు లేకపోవడంతో మరొక ఐదు వేల కోట్లకు కూడా అప్పు చేయడానికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ సర్కార్ సిద్ధమైంది. దీంతోనైనా కూడా అంత చక్కబెడతారా, లేదంటే ఇంకా ఇరవై మూడు నెలలలో ఇంత ఇంత డబ్బు అవసరం పడింది, ఇంత ఖర్చు, ఇంత అప్పు చేసి ఇంత బాకీ చేస్తే రానున్న మూడు సంవత్సరాలు దాదాపు మూడు సంవత్సరాలకు సరిపడా ఇంకింత అప్పు చేస్తారని చెప్పేసి లబోదిబోం అంటున్నటువంటి అటు విపక్ష నేత కావచ్చు, లేదంటే ప్రతిపక్ష నేత సంబంధించినటువంటి నాయకులు సొంత ఎమ్మెల్యేలకే ఆ డబ్బులు లేవు, లేదంటే సిడిఎఫ్ ఫండ్స్ సంబంధించినటువంటి సిసి రోడ్లు కావచ్చు, లేదంటే కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలనే అమౌంట్ లేదని చెప్పేసి కాంగ్రెస్ నాయకులే చెప్తున్నారు. ఇంత ఇంత కోట్లు అప్పు తీసుకుంటున్నారు, మా యొక్క ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే మాకున్నటువంటి కాన్స్టిట్యున్సీకి ఎందుకు నిధులు కేటాయిస్తారని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులతో పాటు లోపల రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా తమ తమ సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే వీళ్ళు నేనేం చేయలేకపోతున్నానే, వీళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ పటాపంచలు చేసి నన్ను ఇంకోసారి ఎలా గెలిపిస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో తమ తమ చివాట్లకు అసలు దెబ్బలు కూడా పడేటువంటి మాటలు లేకున్నా సరే, లేదంటే ఆ మాటలకు సంబంధించినటువంటి ఆ బాధకు సంబంధించినటువంటి వీడియోస్ అంతా కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి తెలుస్తోంది తెలంగాణ రాష్ట్రంలో. ఏదేమైనప్పటికీ ఐదు వందల దాదాపు ఒక లక్ష రెండు లక్షల యాభై వేల కోట్లకు సంబంధించినటువంటి అప్పు అయితే చేరుకుందని చెప్పొచ్చు. దీన్ని తీర్చడానికి కావచ్చు, లేదంటే ఇలా ఇంకేదన్నా నూతనంగా కొత్తగా ఆలోచించేటువంటి సంపద క్రియేట్ చేసేటువంటి పనిలో ఉండాలి. కానీ ఇలా రాజకీయాలు చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రం కంపల్సరీ దివాలా తీసే విధంగా, దివాలా కోర్ రాష్ట్ర విధంగా మిగిలేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పేసి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ రేవంత్ సర్కార్కి చేతకాని ప్రభుత్వంగా మారుతుంది. ఇది ఒక హిస్టరీ అని చెప్తున్నారు ఆ ప్రతిపక్ష నాయకులు అని చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.